అయితే మన పల్లెవాడ గ్రామంలో 37 పనులు చేశారు. ఇందులో 18 పనులకు ఈసీ గారు కొలతల పుస్తకాల్లో చెక్ మెజర్మెంట్ చేయడం జరిగింది. 13 పనులకు సంబంధించి చెక్ మెజర్మెంట్ చేయలేదు. ఇక్కడ చెక్ మెజర్మెంట్ అంటే ఇవి కొలతల పుస్తకాలండి. మీరు ఎంత పని చేశారు ఏంటన్నది గ్రూపుల వారీగా ఎంత పని చేశారు ఏంటన్నది ఇందులో రాస్తారు. దీన్ని బట్టే ఎంత పని చేశారు అన్నది డబ్బులు కూడా దీన్ని బట్టి మీకు చెల్లిస్తారండి. ఇందులో ఆయన ఈసీ గారు చెక్ మెజర్ చేసి కొలసానని చెక్ మెజర్ చేసి ఇందులో సంతకాలు చేయాలి. 37 పనులు 18 చేశారు, 13 పనులు చేయలేదండి.
చెయ్యాల్సి వస్తుంది, ఎలా చేయాలి?
ఓకే, తర్వాత మన గ్రామ పంచాయతీ సంబంధించి ఈ పంచాయతీ కాదు, ప్రతి పంచాయతీ రాష్ట్రంలో ఉన్న ప్రతి పంచాయతీలు కూడా 7 రకాల రిజిస్టర్లు అనేవి నిర్వహించాలి. అది 2005 చట్టం ప్రకారం సెక్షన్ 23(3) ప్రకారం. ఈ రిజిస్టర్లు ఏంటంటే ముందు job card register. Job card register అంటే మన గ్రామంలో ఇప్పటి వరకు ఎవరెవరికి జాబ్ కార్డులు ఇచ్చారు అన్ని వివరాలు కూడా ఆ రిజిస్టర్లో ఉంటాయి. ప్రతి ఒక్కరి జాబ్ కార్డు వివరం కూడా ఆ రిజిస్టర్లో ఉంటుంది. రెండోది గ్రామ సభ సమావేశాల రిజిస్టర్. మన ఉపాధి హామీ పథకం పనులు పెట్టాలంటే ముందు ఏం చేయాలన్నా, ఉపాధి హామీ పథకం పనులు కావాలంటే ముందు ఏం చేయాలి? ఒక పని చేయాలంటే ఏం చేయాలి?
Aadhaar card, bank account.
అది జాబ్ కార్డుకి. ఒక పని కాలువ తవ్వాలి, ముందు ఏం చేయాలి?
డిమాండ్ ఫామ్ కావాలి.
డిమాండ్ పెట్టాలి. ఆ కాలువే చేయాలంటే ఏం చేయాలి? ఆ కాలువ పని మనం చేయాలంటే తీర్మానం అవ్వాలి గ్రామ సభలో. ఒక 14 రకాల డాక్యుమెంట్లు ఉంటాయి, కానీ ఒక ఇటువంటి ఫైల్ ఒకటి తయారవుతుంది. ఒక్కొక్క కాలువకి ఒక్కొక్క ఫైల్ ఇలా తయారవుద్ది. సుమారు 14 రకాల ఇవి ఉంటాయి. అవన్నీ కూడా పెడితేనే ఒక వర్క్ ఫైల్ అనేది రెడీ అవుద్ది, ఆ పని అనేది పూర్తయినట్టు. రెండోది గ్రామ సభ సమావేశాలు ఎప్పుడైతే మనకు ఉపాధి పనులు నెక్స్ట్ సంవత్సరం పెట్టాలనుకుంటున్నామో ఆ పనులన్నిటికి సంబంధించి గ్రామ సభ తీర్మానం చేస్తేనే ఆ పనులు అనేవి చేసుకోవడం జరుగుతుంది. అదన్నీ కూడా రిజిస్టర్లో నమోదు చేయాలి. ఎవరో మన సెక్రటరీ గారి ఆధ్వర్యంలో ఫీల్డ్ అసిస్టెంట్ గారు రిజిస్టర్లో నమోదు చేయాలి. మూడోది డిమాండ్ రిజిస్టర్ అండి. ఇప్పటి వరకు మన గ్రామంలో ఎవరెవరు డిమాండ్ ఇచ్చారు, ఎవరెవరు డిమాండ్ ఇచ్చారు అన్ని వివరాలు కూడా ఆ డిమాండ్ రిజిస్టర్లో ఉంటాయి. నాలుగోది పనుల రిజిస్టర్. ఏం తెలుపుతుందమ్మా పనుల రిజిస్టర్?
పనులు చేస్తే దానిలో పేరుంది కాబట్టి పనులు చెప్తారు.
పనుల రిజిస్టర్లో ఏముంటాయి? మనకి ఇప్పుడు వరకు ఎన్ని పనులు జరిగాయి అన్ని వివరాలు కూడా ఆ పనుల రిజిస్టర్లో కనపడితే ఎవరైనా చూడొచ్చు. ఏ కాలం పని జరిగింది, ఏ పని జరగలేదు, ఇవన్నీ కూడా ఎంత ఖర్చు అయింది అన్ని వివరాలు అందులో ఉంటాయి.